Hello hi friends, welcome to our channel. Bigg Boss ఎందుకు చూస్తారయ్యా అని ఎవరినైనా అడిగితే పెద్దగా ఆన్సర్ ఏమి ఉండదు. అసలు ఎందుకు చూస్తారనే దానికి పెద్దగా కారణాలు ఏమి ఉండవు. సింపుల్గా చెప్పాలంటే పొరుగింటి పుల్లకూర అంటే ప్రతి ఒక్కరికి రుచే కదా. మన ఇంట్లో లక్ష సమస్యలున్నా పక్క కొంపలో జరిగే ముచ్చట చూడాలని తహతహలాడిపోవడం మన సహజ స్వభావం. అందుకే ఎన్ని భాషల్లో వచ్చినా ఎంతసేపు చూపించినా చూస్తూనే ఉంటారు. ఇక తాజాగా మొదలైన Bigg Boss season 9 day 1లో highlight అయిన ఒక విషయం గురించి చెప్తాను. బిగ్ బాస్ హౌస్లో నామినేషన్లు, ఎలిమినేషన్లు, గొడవలు, కొట్లాటలు చూడడానికి ఎంత బాగుంటాయో, అర్ధరాత్రి గుసగుసలు, చిన్న సైజు రొమాన్స్లు, అలకలు, కులకులు, లవ్ ట్రాక్లు కూడా అంతే బాగుంటాయి. నిజానికి సీజన్ బాగుండాలే, ఇది కూడా పక్కాగా ఉండాల్సిందే. గత సీజన్లో హౌస్ మొత్తంలో విష్ణుప్రియ, పృథ్వీరాజుల లవ్ ట్రాక్ మాత్రమే సెట్ అయింది. ఈ సీజన్లో అలా ఎవరుంటారబ్బా అనుకుంటే నేనున్నాగా అంటూ రీతూ చౌదరి ట్రాక్ ఎక్కడానికి రెడీ అయిపోయింది. కామనర్ జవాన్ పవన్ కళ్యాణ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి రీతు చూసిన చూపులకి హౌస్మేట్స్ అంతా అవక్కైపోయారుగా. ఏదో చిన్న గేమ్ అంటూ పవన్ కళ్యాణ్ని ముందు ఒప్పించింది రీతు. ఎవరు కళ్ళు ఆర్పకుండా ఒకరినొకరు ఎక్కువసేపు చూస్తారో చూద్దామని రీతు అంది. దీనికి పడాల పవన్ కళ్యాణ్ కూడా ఓకే అన్నాడు. ఇంతలో ప్రియా, శ్రీజ, దమ్ము సహా కొంతమంది కామనర్లు వచ్చి ఏం జరుగుతుందా అంటూ చుట్టూ చేరారు. ఇక స్టార్ట్ అనగానే రీతూ చౌదరి పవన్ కళ్ళల్లో కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉండిపోయింది. మనోన్ని డిస్టర్బ్ చేయడానికి గట్టిగానే ట్రై చేసింది అనుకోండి. మధ్య మధ్యలో ఓరచూపులు రువ్వుతూ చిన్న స్మైల్ కూడా విసిరింది. కానీ కళ్యాణ్ బాబు మాత్రం అలానే చూస్తూ ఉండిపోయాడు. చివరికి మనోడు కళ్ళార్పేలా లేడని రీతుకి అర్థమైపోయింది. ఇక కళ్ళల్లోంచి నీళ్లు కారడంతో రీతు కళ్ళు మూసేసింది. అట్లుంటది మనతోని అంటూ పవన్ కళ్యాణ్ తెగ గెంతులేశాడు. ఇలా ఈ సీన్ జరిగింది 2 నిమిషాలే అయినా ఎపిసోడ్లో హైలైట్ అయ్యింది. మరి ఈ లవ్ ట్రాక్ని బిగ్ బాస్ కూడా ఎంకరేజ్ చేసి కానివ్వండి రా కానివ్వండి అంటాడో లేదో చూడాలి మరి. రీతూ చౌదరి అయితే కంటెంట్ ఇవ్వడానికి గట్టిగానే ఫిక్స్ అయినట్లు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.